జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల నలభై నాలుగవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే పంచవింశోధ్యాయః బలభద్రస్య వ్రజవిహారః. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. వనే విచరతస్తస్య సహ గోపైర్మహాత్మనః మానుషశ్చద్మరూపస్య శేషే సస్య ధరణీకృతః. కపట మానుష రూపము ధరించిన భూమిని భరించు ఆదిశేషుడు మహానుభావుడు అయిన రాముడు గోపాలులతో కలిసి బృందావనములో సంచరించెను. నిష్పాదితోరు కార్యస్య కార్యేణోర్వీ ప్రచారిణః ఉపభోగార్థమత్యర్థం వరుణః ప్రాహ వారుణీం. దేవకార్యముతో భూమిపై సంచరించువానికి గొప్ప కార్యములను ఆచరించుచున్న రాముని ఉపభోగము కొరకు వరుణుడు వారుణిని పలికెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య నిష్పాదితేతి కార్యేణ దేవానాం. విష్ణు చిత్తీయ వ్యాఖ్య అనువాదం. నిష్పాదిత అని కార్యేణ అనగా దేవతల కార్యముతో. అభీష్టా సర్వదా యస్య మదిరే త్వం మహా మహోజసః అనంతస్యోపభోగాయ తస్య గస్య ముదే శుభే. శుభకరురాలైన ఓ మదిర, నీవు సర్వదా రామునికి ఇష్టురాలవు. అతని సంతోషమునకు ఉపభోగమునకు వెళ్ళుము. ఇత్యుక్తా వారుణీ తేన సన్నిధానమధాకరోద్ బృందావన సముత్పన్న కదంబతరు కోటరే. ఇట్లు వరుణుడు పలుకగా వారిని బృందావనమున పుట్టిన కడిమి చెట్టు త్వరలో ఆవిర్భవించెను. విచరణ్ బలదేవోపి మధురాగంధముత్తమం ఆఘ్రాయ మధురాతర్షం అవాపాదవరాననః. ఉత్తమమైన వదనము కల బలదేవుడు కూడా బృందావనమును సంచరించుచూ ఉత్తమమైన మధిరాగంధమును వాసన చూచి దప్పిని పొందెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య విచరన్నితే తర్షం తృష్ణా. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. విచరణని దప్పిని. తతః కదంబా సహాసా మధ్యధారాం సలాంగలి పతంతీం వీక్ష్య మైత్రేయ ప్రయయౌ పరమాం ముదం. అంతటా కడిమి చెట్టు నుండి వేగముగా పడుచున్న మధ్యధారను చూచి పరమానందమును పొందెను. పపోచ గోపగోపీభిః సముపేతో ముదాన్వితః ప్రగీయమానో లలితం గీతవాద్యైవ శారదైః. గీతవాద్య విశారదులు లలితముగా గానము చేయుచుండగా గోపాలులతో గోపికలతో కూడి సంతోషముతో మదిరను పానము చేసెను. సమత్త సమత్తో మత్యంత ఘర్మాంబః కటికామౌక్తికోజ్వలః ఆగశ్చ యమునే స్నాతుం ఇచ్ఛామీత్యాహ విహ్వలః. ఆ బలరాముడు మదిరాపానముతో మదించి మిక్కిలి చెమట బిందువుల ముత్యాలతో ప్రకాశించుచు విహ్వలుడై యమున రమ్ము, స్నానము చేయగోరుచున్నాను అని పలికెను. తస్య వాచం నదీ సా తు మత్తోక్త మవత్మత్యవై నాజగామ తతః కృత్తోహలం జగ్రాహ నాగలి. ఆ యమునా నది బలరాముని మాటను మత్తులో అన్నమాటగా తలచి రాకపోయెను. అంతటి కోపించిన బలరాముడు నాగలిని తీసుకొనెను. గృహీత్వా తాం హలంతేన చకర్ష మదవిహ్వలః పాపేనాయాసి నాయాసి గమ్యతామిత్సయాన్యతః. నాగలి కొనతో ఆ యమునకు మదవిహ్వలుడై ఆకర్షించెను. పాపురాల రావా రావా, ఇష్టమొచ్చినట్లుగా వేరొక చోటుకి వెళ్ళు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య గృహీత్వేతి నాయాసి నాయాసీతి కోపాద్వీప్సా గమ్యతాం శక్తిరస్తి చేత్. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. గృహీత్వా అని నాయాసి నాయాసి అని రెండు మార్లు చెప్పుట కోపముతో వెళ్ళుము, శక్తి ఉన్నచో అని భావము. సా కృష్ణ సహసా తేన మార్గం సంత్యజ్య నిమ్నగా యత్రాస్తే బలభద్రోసౌ ప్లావయామాస తద్వనం. ఇట్లు వేగముగా బలరాముడు లాగగా తాను ప్రవహించు మార్గమును విడిచి బలభద్రుడున్న వనప్రాంతమున ప్రవహించెను. శరీరిణి తదాభ్యేత్య త్రాసవిహ్వలలోచన ప్రసీదేత్య బ్రవీద్రామం ముంచమాం ముసలాయుధ. అంతటి యమునా నది శరీరము ధరించినదే భయముతో వణుకుచున్న కన్నులు కలదే రామునితో ప్రసన్నుడు కమ్ము ముసలాయుధ, నన్ను వదులు అని పలికెను. తతస్తస్యా సువచనం ఆకర్ణ్య సహలాయుధ సో బ్రవీదవజానాసి మమ శౌర్య బలే నది సోహం త్వాం హలపాతేన నయిష్యామి సహస్రదా. అంతటా యమునా నది యొక్క మంచి మాటను విని హలాయుధుడు, ఓ నది, నా శౌర్యబలమును నన్ను అవమానించుచున్నావు, ఇప్పుడు నేను నిన్ను నాగలి దెబ్బతో వేయి చీలికలను చేతును అనెను. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఇత్యుక్తయా తిం సంత్రాసాన్ తయా నద్యా ప్రసాదితః భూభాగే ప్లావితే తస్మిన్ ముమోచ యమునాం బలః. ఇట్లు పలుకగా బాగా భయపడిన నది ప్రార్థించగా తానున్న భూభాగము జలము నిండగా బలరాముడు యమునను విడిచిపెట్టెను. తతః స్నాతస్య వైకాంతిః అజాయత మహాత్మనః. స్నానము చేసిన మహానుభావునకు కాంతి కలిగెను. అవతంసోత్పలం చారుగృహీత్వైకం చ కుండలం వరుణ ప్రాహితం చాస్మై మాలామమ్లాన పంకజాం సముద్రాభే తదా వస్త్రే నీలే లక్ష్మీరయశ్చత. వరుణుడు పంపిన అలంకారభూతమైన కలువను, ఒక కుండలమును, వాడని పద్మము గల మాలను, సముద్రము వంటి నీలవస్త్రములను తీసుకుని లక్ష్మీదేవి అతనికిచ్చెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య అవతంసేతి అవతంసేత్యాదయశ్చ తేత్యంతమేకం వాక్యం ఉత్పలం మహోత్పలం యథా హరివంశే లక్ష్మీవచనం జాతరూపమయం చైకం కుండలం వజ్రభూషణం ఆదిపద్మం చ పద్మాక్షదివ్యం శ్రవణభూషణం దేహి మాం ప్రతిగృహీ గృహ్ణీష్వ పౌరాణీం భూషణక్రియాం సంగృహ్య తమలంకారం తాస్య త్రిస్రా శ్రీయో భవావితి తదేవమత్ర వారుణి కాంతిలక్ష్మ్యస్తి స్ర శక్తయో రామస్య దేవ్యయుక్త్యుక్తం విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. అవతంసాని అవతంస నుండి అయచ్చత వరకు ఒకే వాక్యము. ఉత్ఫలము అనగా మహోత్ఫలము. హరివంశమున లక్ష్మీవచనము బంగారముతో చేసిన వజ్రభూషణము అయిన ఒక కుండలము. పద్మాక్ష, ఆదిపద్మమును దివ్యమైన ఈ కర్ణాభరణమును నా నుండి తీసుకుని ధరించుము. ఇది నీకు పురాతనమైన అలంకారము. ఆ అలంకారమును స్వీకరించి ఆ ముగ్గురు స్త్రీలను స్వీకరించి శోభించెను. ఇట్లు ఇక్కడి వారుణీకాంతి లక్ష్మీదేవులు బలరామునికి దేవీత్రయము అని చెప్పబడింది. కృతావతంస తదాచారుకుండలభూషిత నీలాంబరధర స్రగ్విశుశుభే కాంతి సంయుత. ఆ బలరాముడు అలంకారము చేసుకుని అందమైన కుండలములతో అలంకరించబడి నీలాంబరమును మాలను ధరించి కాంతితో కూడి శోభించెను. ఇత్తం విభూషితో రేమే తత్ర రామస్తదా వ్రజే మాసద్వయేన యాతస్య సా పునర్ద్వారకాం పురీం. ఇట్లు అలంకరించుకొని బలరాముడు వ్రజమున రమించెను. రెండు నెలల తర్వాత మరలా ద్వారకాపురమునకు వెడలెను. రేవతీం నామ తనయాం రైవతస్య మహీపతే ఉపయేమి బలస్తస్యాం జజ్ఞాతే నిసఠోల్ముకౌ. రైవత మహారాజు యొక్క పుత్రికను రేవతిని బలరాముడు పెండ్లి ఆడెను. ఆమె యందు నిసఠుడు ఉల్ముకుడు అని ఇరువురు పుత్రులు కలిగిరి. ఇది శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణుచిత్తీయే పంచమాంసే పంచవింశోధ్యాయః. జై శ్రీమన్నారాయణ.